Hi friends, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో అసలు ప్రభుత్వం ఈ మధ్య చెప్తున్నటువంటి semi residential schools అని మనం పదే పదే వింటూ ఉంటున్నాం. సో ఈ మోడల్ స్కూల్కు సంబంధించి, గురుకులాలకు సంబంధించి, ప్రభుత్వ స్కూళ్ళకు సంబంధించి, సో ఇవి సెపరేట్గా ఇంకా ప్రత్యేకంగా ఎలా ఉండబోతున్నాయి అనే విషయాన్ని ఈ వీడియోలో చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనకు విద్యాశాఖకు సంబంధించి 500 కోట్లు మరి సెమీ రెసిడెన్షియల్ స్కూల్స్ కోసమే ప్రభుత్వం కేటాయించింది. 500 కోట్లు ఓన్లీ సెమీ రెసిడెన్షియల్ స్కూల్స్ కోసమే. అసలు ఇప్పుడున్నటువంటి విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తీసుకురావాలని ప్రభుత్వం అనుకుంటుంది. అందులో ప్రీ ప్రైమరీ స్కూళ్ళు, సెమీ రెసిడెన్షియల్ స్కూల్స్ అని చెప్పేసి రెండు రకాల మరి పాఠశాలలు ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావిస్తున్నది. సో దీని వెనుక ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, దాని వెనుకున్నటువంటి సిచ్యువేషన్స్, దేని గురించి ఇట్లా చేయాలనుకుంటుంది ప్రభుత్వం, ఇవన్నీ మనం ఈ వీడియోలో చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. ఇవన్నీ నా ఒపీనియన్ మాత్రమే, ప్రభుత్వం ఇప్పటి వరకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ని బట్టి నేను చెప్తున్నటువంటి సమాచారం అన్నమాట ఇది. సో ఇప్పుడు మనకు జనరల్గా మనకు అంగన్వాడీ స్కూళ్ళలో జస్ట్ ఏం లేదు, గర్భిణీలకు కానీ చిన్నపిల్లలకు కానీ వాళ్ళకు చూసుకోవడానికి మాత్రమే ఉన్నాయి. తర్వాత ఫస్ట్ క్లాస్లో స్కూల్లో జాయిన్ చేస్తే ఫిఫ్త్ వరకు అక్కడ ప్రైమరీ స్కూల్ విద్య అనేది వాళ్ళకి కంప్లీట్ అవుతుంది. కానీ రాబోయే రోజుల్లో ఈ ప్రీ ప్రైమరీ స్కూల్గా వీటిని అంగన్వాడీలను మార్చి ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుని లేదా ఇద్దరి ప్రభుత్వ ఉపాధ్యాయులని నియమించి, సో అప్పుడు కొన్ని మార్పులు చేర్పులు చేసి ఈ ప్రీ ప్రైమరీ స్కూల్ రన్ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. సో ఇట్లా ఎల్కేజీ, యూకేజీతో పాటు first class, second class, third class ఈ విధంగా 5 క్లాసులు అంగన్వాడీలలో ఉండే విధంగా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. ఇదొకటి. సో ఇక దీని తర్వాత 4వ తరగతి నుంచి ఇక సెమీ రెసిడెన్షియల్ స్కూల్స్ ఉంటాయి, 4వ తరగతి నుంచి 12వ తరగతి వరకు. సో ఇవి మండలానికి ఒకటి, ఒక్కొక్క చోట 2, ఒక్కొక్క చోట 3 కూడా ఏర్పాటు చేస్తామంటున్నారు. సో కొన్ని మండలాల్లో పెద్ద పెద్ద విలేజ్లు ఉంటాయి, సో అక్కడ 2, 3 కూడా ఏర్పాటు చేయాల్సి వస్తుంది. సో కొన్ని మండలాలు చిన్నగా ఉంటాయి, ఒక్కటి సరిపోతుంది. సో ఇట్లా మరి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా 1000కి పైగా మండలాలు ఉన్నాయి ఇప్పటికి. సుమారు 1000కి పైగా మండలాలు ఉంటే సుమారు 3000కు పైగా పాఠశాలలు స్థాపించాల్సి ఉంటుంది. ఒక్కొక్క పాఠశాల భవన నిర్మాణం ఎలా ఉంటుందంటే 25 ఎకరాల్లో ఉంటుంది. అంటే ఇప్పుడున్నటువంటి స్కూళ్ళన్నీ చిన్న చిన్న ఊర్లల్లో, తాండాల్లో, విలేజ్ల్లో ఉన్నాయి కదా. సో అక్కడ ఉన్నటువంటి సాధారణ పేద మధ్యతరగతి ప్రజలందరూ కూడా మరి పిల్లల్ని ప్రభుత్వ స్కూల్కే పంపిస్తున్నారు. సో మరి కొంతమంది కొంత రిస్క్ అయినా పర్వాలేదని ప్రైవేట్ స్కూల్కి పంపిస్తున్నారు. ప్రైవేట్ స్కూళ్ళకు దీటుగా ఇంటర్నేషనల్ లెవెల్లో అంతర్జాతీయ ప్రమాణాలతో ఈ ఇంటర్నేషనల్ స్కూల్స్ని ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. మరి కొంతమంది కొన్ని డౌట్లు రావచ్చు, సార్ ఇక్కడ 4th class నుంచి 12 వరకు అంటే ఇంటర్మీడియట్ వరకు ఈ సెమీ రెసిడెన్షియల్ స్కూల్స్ని ఏర్పాటు చేస్తే మరి కొత్త ఖాళీలు ఏమైనా ప్రభుత్వం భర్తీ చేస్తుందా? అయితే ప్రభుత్వం ఇప్పటి వరకు మనకి ఇచ్చిన లెక్కల ప్రకారం అయితే, సమాచారం మేరకు అయితే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ ఉపాధ్యాయులనే వాళ్ళలో కొంతమందిని ఏ మెరుగైనటువంటి ప్రమాణాలు ఉన్నటువంటి క్యాండిడేట్లను తీసుకుంటే కొంతమంది ఉపాధ్యాయులను సెలెక్ట్ చేసి వాళ్ళకు ఇంకొంత ఈ ఇంటర్నేషనల్ స్కూల్స్కి లెవెల్ తగ్గట్టుగా కొంత ట్రైనింగ్ అనేది, శిక్షణ అనేది ఇచ్చి ఆ తర్వాత ఈ స్కూళ్ళలో వాళ్ళని అలాట్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడున్నటువంటి ఉపాధ్యాయుల సంఖ్యను తగ్గించడం కోసమే ఇవంతా జరుగుతుందన్నమాట. సో ఏది ఏమైనా ఉపాధ్యాయులకు ఈ శాలరీస్ రూపంలో మరి ఎక్కువ మొత్తంలో పోతుందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి స్కూళ్ళలో టీచర్లను నియమించే బదులు ఒక స్కూల్లో 10 మంది విద్యార్థులు ఉంటే 10 మంది ఉపాధ్యాయులు ఉన్నటువంటి స్కూళ్ళు కూడా ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వం ఆరోపిస్తుంది. అలాంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కొన్ని సిచ్యువేషన్ ఎట్లున్నాయంటే కొన్ని హై స్కూల్ 6th నుంచి 10th వరకు ఉన్నాయి. అక్కడ 60, 80, 90 ఉన్నటువంటి స్ట్రెంత్, ఒక హై స్కూల్లో 80-90 మంది స్ట్రెంత్ ఉన్నటువంటి స్కూల్స్ కూడా కొన్ని వందల్లో ఉన్నాయి ఇప్పటికీ. సో ఇలాంటి పరిస్థితి ఎట్లుందంటే కొన్ని క్లాసులో 10 మంది, 10 మంది 15 మంది కంటే ఎక్కువ ఉండరు. అంటే ఈ లెక్క చొప్పున 10, 15 అంటే ఒక స్కూల్ మొత్తంలో కూడా, హై స్కూల్ మొత్తంలో కూడా 200, 300 ఉండాల్సిన స్ట్రెంత్ జస్ట్ ఒక 80, 90, 60 మంది ఉన్న స్కూల్స్ కూడా, 70 మంది ఉన్న స్కూల్స్ కూడా కొన్ని మండలాల్లో, కొన్ని జిల్లాల్లో ఉన్నాయి ఇప్పటికీ అట్లా కొనసాగుతున్నాయి. అదే మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులు, మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి కొన్ని వెనుకబడిన ప్రాంతాలు, సరిహద్దు ప్రాంతాల్లో ఉన్నటువంటి స్కూళ్ళలో మాత్రం ఫుల్ స్ట్రెంత్ ఉంది, ఉపాధ్యాయుల కొరత ఉంది. అయితే ఈ పట్టణ ప్రాంతాలని చెప్పేసి మండల హెడ్ క్వార్టర్స్, జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి స్కూళ్ళలో పిల్లల సంఖ్య తక్కువ ఉంది కానీ స్టాఫ్ సంఖ్య ఎక్కువ ఉందని చెప్పేసి, ఉపాధ్యాయుల సంఖ్య ఎక్కువ ఉందని చెప్పేసి ప్రభుత్వం ఇవన్నీ లెక్కలు ఆలోచించి ఈ భవిష్యత్తులో ఈ ఇంటర్నేషనల్ స్కూల్స్ని తీసుకురావాలన్నటువంటి ఆలోచనతో ఉంది. 500 కోట్లు ఈ బడ్జెట్లో కేటాయించడం జరిగింది. ఒక్కొక్క స్కూల్కు 25 ఎకరాల్లో స్థలం కేటాయించి ఆ స్కూల్లో తరగతి గదులు, దాంతోపాటు రెసిడెన్షియల్, కొంతమంది మేము హాస్టల్లో ఉండం, మేము ఇంటి నుంచి అప్ అండ్ డౌన్ చేస్తామంటే కూడా అలాంటి వాళ్ళకు వెహికల్స్ ఏర్పాటు చేస్తారట. అంటే ఒక స్కూల్ ఏర్పాటు చేసి అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక 10-15 గ్రామ పంచాయతీలన్నింటికి ప్రత్యేక వాహనాలను ఏర్పాటు చేసి పిల్లలకు ఇప్పుడు ప్రైవేట్ బస్సులు పంపించినట్టు గవర్నమెంట్ స్కూల్ నుంచి కూడా కొన్ని బస్సులు కానీ అట్లాంటివి పంపించి ఆ స్కూల్లో ఫుల్ స్ట్రెంత్ ఉండేటట్టు చూసుకుందామని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. అట్లా ఒక లైబ్రరీ, కరెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఆట స్థలము, ఎన్ని రకాలుగా ఎంత కొలతలతో ఉండాలో అంత కొలతలతో ఉంటారనమాట. సో ఈ విధంగా హాస్టల్ బిల్డింగు, క్లాస్ రూమ్ బిల్డింగ్లు, ల్యాబులు, దాంతోపాటు లైబ్రరీ, ఇక దాంతోపాటు ఆడుకోవడానికి ఒక పీడీ, అంటే ఒక ఆట స్థలంతో పాటు ఒక పీడీని కూడా నియమించాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. సో ఇట్లా ఒక్కొక్క స్కూల్ని రన్ చేయడానికి 25 నుంచి 30 మంది మరి ఉపాధ్యాయుల స్ట్రెంగ్త్ అనేది ఉంటుంది అని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. సో ఈ విధంగా ఒక్కొక్క ఏఎన్ఎంతో పాటు ఒక హాస్టల్ వార్డెన్ ఇట్లా ఇచ్చి మొత్తం మీద ఒక 25 నుంచి 30 మంది ఇప్పుడున్నటువంటి గురుకులాలు ఎలా ఉన్నాయో అలాగే ఇంకొంచెం బెటర్గా చేద్దామని చెప్పేసి అనుకుంటుంది. మరి కొంతమంది డౌట్ రావచ్చు, ఇప్పుడున్నటువంటి ఈ స్కూల్స్కి బదులు ఈ ఉన్న స్కూళ్ళని డెవలప్ చేయొచ్చు కదా, ఈ కొత్త స్కూళ్ళు ఎందుకు అని చెప్పేసి జనాలు అనుకుంటున్నారు. మీరేమనుకుంటున్నారో కామెంట్స్ సెక్షన్లో తెలియజేయండి. సో నా ఆలోచన ప్రకారం ఇప్పుడున్నటువంటి స్కూల్స్, ఇప్పుడు మోడల్ స్కూల్స్ ఉన్నాయి, వీటిని ఇంటర్నేషనల్ స్కూల్స్గా తీర్చిదిద్దొచ్చు. ఆల్రెడీ గురుకులాలు ఉన్నాయి. మొన్నటి వరకు గత ప్రభుత్వం కూడా కొత్త కొత్త గురుకులాలు మొన్న రీసెంట్గా ఏర్పాటు చేసింది. ఇప్పుడు మళ్ళీ మరి ఆ వాటిని కొనసాగిస్తారా? కొనసాగించారు, 100% కొనసాగిస్తారు. ఒకేసారి తీసేస్తే అందులో ఉన్న ఉపాధ్యాయులు మళ్ళీ ఏం చేస్తారు, అందులో ఉన్న పిల్లలు ఉన్నారు. సో ఇప్పుడు ఏంటంటే ఒకప్పుడు ప్రభుత్వ స్కూల్ మాత్రమే ఆల్టర్నేటివ్గా ఉండేది, పిల్లలు అద్భుతంగా చదువుకున్నారు. మేము కూడా ప్రభుత్వ స్కూళ్ళల్లోనే చదువుకున్నాము. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నటువంటి 90% కిడ్స్, 90% క్యాండిడేట్స్ అందరూ కూడా ప్రభుత్వ స్కూళ్ళల్లో చదువుకున్న వాళ్ళే. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి మరి ఒకప్పుడు ఇవన్నీ లేవు. నవోదయ ఉన్నా వాటి గురించి అంతగా ప్రజలకు తెలిసేది కాదు, గురుకులాలు తక్కువ ఉండే, దాంతోపాటు మోడల్ స్కూళ్ళు అసలే లేవు, కేజీబీవీలు లేవు, ఇవన్నీ లేవు అన్నమాట. సో ఇక్కడ ఏమవుతుందంటే ప్రభుత్వ ఉపాధ్యాయులు పిల్లలకు ఎంత బాగా చదువు చెప్పి ఆడు మంచిగా హుషారు కాగానే ఈ 5వ తరగతిలో ఈ మోడల్ స్కూల్ వాళ్ళు కానీ, రెసిడెన్షియల్ స్కూల్స్ వాళ్ళు కానీ, నవోదయ వాళ్ళు కానీ ఇట్లా వీళ్ళందరూ ఏం చేస్తారంటే మంచి మంచి పిల్లల్ని ఎగ్జామ్ పెట్టి అందులో బాగా చదువు వచ్చినటువంటి విద్యార్థులు తీసుకొని పోతారు. పేరెంట్స్ కూడా అందుకు సుముఖంగానే ఉంటారు, ఇంకా ఏం చేయలేని పరిస్థితి. ఎందుకంటే అవి కూడా ప్రభుత్వ స్కూల్లే కదా, మేము గవర్నమెంట్ స్కూల్లో మా ఇష్టం ఉన్న దగ్గర మేము పిల్లల్ని చదివించుకుంటామంటారు. సో వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ డల్ స్టూడెంట్లు, యావరేజ్ స్టూడెంట్లు మళ్ళీ ప్రభుత్వ స్కూల్లో ఉంటారు. మళ్ళీ మన ఉపాధ్యాయులందరూ మళ్ళీ వాళ్ళకు చదువు చెప్పి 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 అంతో ఎంతో వాళ్ళని హుషారు చేస్తే మళ్ళీ హుషారైన పిల్లలందరూ మళ్ళీ ఇటు వెళ్ళిపోతున్నారు. సో అలాంటప్పుడు కాస్త ఆలోచించాలి, ప్రభుత్వం కావచ్చు, విద్యార్థుల తల్లిదండ్రులు కావచ్చు, మన పాఠశాలను మనం బలోపేతం చేసుకోవాలంటే మన లోకల్లో ఉన్నటువంటి స్కూళ్ళలో చదివించే ప్రయత్నం చేయాలి. సో ఇవన్నీ సమస్యల పరిష్కారంగా ప్రభుత్వం అందుకనే ఉపాధ్యాయుడు 10 మందికి చెప్పినా క్లాసే, 50 మందికి చెప్పినా క్లాసే. కొన్ని సందర్భాల్లో ఒక్కొక్క క్లాస్లో 100 మంది పిల్లలు ఉన్న స్కూళ్ళు కూడా ఉన్నాయి. అక్కడ సార్లు పాఠాలు చెప్తలేరా అంటే ఎక్కువ మందికి పాఠాలు చెప్పాలా, అంటే ఉపాధ్యాయుల సామర్థ్యాన్ని పూర్తిగా వినియోగించుకోవాలా అని చెప్పేసి ప్రభుత్వం భావించి సో ఏ విధంగా ఈ సమస్యను పరిష్కరించుదామా అని చెప్పేసి వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చి కొన్ని ఇబ్బందులు అయినా పర్వాలేదు, అంతర్జాతీయ బ్యాంక్ అంటే మనకు వరల్డ్ బ్యాంక్ నుంచి, ఆసియా బ్యాంకు నుంచి అప్పులు తీసుకొని అయినా సరే ఒక 30 సంవత్సరాల్లో తక్కువ వడ్డీకి తీసుకొచ్చి 30 సంవత్సరాలు ఇచ్చేస్తామని చెప్పేసి కొంత డీల్ మాట్లాడుకోండి. ఇంకోటి ఏంటంటే వరల్డ్ బ్యాంకు విద్యా వైద్యానికి కొంచెం ఎక్కువ ఇంపార్టెన్స్ అయితే ఇస్తుంది. సో అందులో ఎడ్యుకేషన్ అంటే డెఫినెట్గా సాయం చేస్తుంది. సో నెక్స్ట్ మంత్లో మరి మన ముఖ్యమంత్రి గారు వరల్డ్ బ్యాంకు చైర్మన్ ఉంటారు కదా ఇట్లా, సో వాళ్ళకి కలిసి ఈ విషయాన్ని మీద డిస్కషన్ చేయబోతున్నారు. సో ఇవన్నీ లెక్కలు చూస్తూ ఉంటే సెమీ రెసిడెన్షియల్ స్కూల్స్ త్వరలోనే రాబోతున్నాయి. మరి ఉన్న స్కూళ్ళని బలోపేతం చేస్తే బాగుంటుందా, ఈ మోడల్ స్కూల్ని ఇంటర్నేషనల్ స్కూల్స్గా మారిస్తే బాగుంటుందా? ఇప్పుడు మోడల్ స్కూల్ ఏర్పాటు చేసిన పేరుకే ఒక్కొక్క స్కూల్లో 500-600 మంది స్ట్రెంత్ ఉన్నది, కానీ ఏం లాభం? ఇప్పటికీ ఎన్నో మౌలిక సదుపాయాల కొరత ఉంది, ఉపాధ్యాయుల కొరత ఉంది, ఉన్న వాళ్ళకు ట్రాన్స్ఫర్ లేవు, ప్రమోషన్ లేవు. సో అది ఏదన్నా ఏమని పిల్లలకు సరిపడే ఉపాధ్యాయులు లేరు. సో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇవన్నీ తీసేసి స్కూళ్ళల్లో టీచర్ని అలాట్ చేసి ఒక 15-20 స్కూళ్ళకు కొంత ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ ఇచ్చేసి ఒకే దగ్గర ఏర్పాటు చేస్తే బాగుంటుంది. మండలకు 3-4 స్కూల్, ఇక ఇవన్నీ స్కూళ్ళని తాండాలో ఉన్న స్కూళ్ళు మూతపడతాయి, గవర్నమెంట్ స్కూళ్ళు ఉన్న చిన్న చిన్న స్కూళ్ళు అన్నీ మూతపడిపోతాయి అన్నమాట. సో ఇవన్నీ పోతాయి. సో దీని మీద మరి నెక్స్ట్ ఇటు విపక్షాల నుంచి కానీ, ప్రజల నుంచి కానీ, విద్యావేత్తల నుంచి కానీ, ఉపాధ్యాయుల నుంచి కానీ, పిల్లల తల్లిదండ్రుల నుంచి కానీ ఎలాంటి మరి సందర్భాలు, ఎలాంటి సంఘటనలు ఎదురవుతాయో మరి చూడాల్సి ఉంటుంది. సో మీరు ఏమనుకుంటున్నారు? ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉంటే బాగుంటుందా, లేదంటే ఉన్న స్కూల్ను బలోపేతం చేస్తే బాగుంటుందా? మీరు కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Thanks for watching. Bye.